నీవే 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 కావాలి ప్రభువుకు.
అవును తమ్ముడా, నువ్వు కావాలి ప్రభువుకి.
నేడే నేడే చేరాలి ప్రభువును.
పాపాలతో
నీవు పండిపోయినా ప్రేమించువారు లేక కృంగిపోయినా, పాపాలతో నీవు పండిపోయినా,
తమ్ముడా, ప్రేమించేవారు లేకపోయినా పర్లేదు,
ప్రేమించువారు లేక కృంగిపోయినా, యేసుని చరణం పాపహరణం, యేసుని స్నేహం పాపికి క్షేమం.
అవును తమ్ముడా,
యేసుని చరణం పాపహరణం, యేసుని స్నేహం పాపికి క్షేమం.
యేసయ్య స్నేహము నీకు క్షేమము.
ఈ కాలం కృపకాలం తరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది. నీవే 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 కావాలి ప్రభువుకు. నేడే నేడే చేరాలి ప్రభువును.
నీ స్నేహము ఎవరితో తమ్ముడా? అన్నా, అక్క, నీ స్నేహము ఎవరితో?
నీటి బుడగ లాంటిది నీ జీవితం.
ఎవరితో నీ స్నేహం ఒకసారి ఆలోచన చెయ్యి తమ్ముడా. మంచి వారితో స్నేహము చేస్తావా? నా ప్రభు మంచివాడు. యేసయ్యతో నువ్వు స్నేహము చేస్తే నీ క్షేమము నది వలె ఉంటుంది తమ్ముడా. యేసయ్యతో స్నేహము చెయ్యి. మహాపరిశుద్ధుడమైనటువంటి మా తండ్రి, దయగలిగిన మా యేసయ్య, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభువా, ఈ రాత్రి తొన్నమట్టు ప్రాంతాన్ని మీరు జ్ఞాపకము చేసుకోమని ప్రార్థిస్తూ ఉన్నాను. దయగలిగిన దేవుడివి, కనికరము కలిగిన దేవుడు అయ్యా, జాలి కలిగిన వాడవయ్యా.
కనికరించండి. ఏ ఒక్కరిని కూడా దాటి వెళ్ళొద్దు ప్రభువా. ఎంతో మంది నశించిపోతూ ఉన్నారయ్యా. నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడి లోకమునకు వచ్చినది రాయబడి ఉంది. నశించిపోతున్న వారి కోసమే కదా నీవు లోకానికి వచ్చావు. ఈ గ్రామములో ఉన్న ప్రజలందరికీ మారు మనసు కావాలయ్యా. ఈ గ్రామములో ఉన్న ప్రజలందరికీ రక్షణ కావాలయ్యా. ప్రతి మోకాలు యేసు నామములో వంగునుగాక. ప్రతి నాలుక యేసయ్యని స్తుతించునుగాక. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఏ ఒక్కరిని దాటి వెళ్ళొద్దయ్యా. నేను కూడా ఒకప్పుడు పాపములో బ్రతుకుతూ ఉన్నప్పుడు, పాపములో జీవిస్తూ ఉన్నప్పుడు నన్ను వెతికి రక్షించినటువంటి దేవుడివి దేవా, కనికరించు దేవా. ఎంతమంది బిడ్డలైతే రాత్రి నీ మాటలు విన్నారు, వారందరినీ రక్షించండి. నీ వాక్యము వెల్లడగుడు తోడినే వెలుగు కలుగుతుందని రాయబడి ఉందయ్యా. యేసయ్యా, నీ నామములో ఈ ప్రజలందరూ వెలిగించబడుదురుగాక. యేసు నామములో వెలుగు కలుగునుగాక. రాజా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. కనికరించి గొప్ప కార్యాన్ని జరిగించమని, ప్రతి బిడ్డకి రక్షణ దయచేసినందుకు, మారు మనసు దయచేసినందుకు నిన్ను స్తుతిస్తూ, కూడొచ్చిన బిడ్డల్ని, కుటుంబాలని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నా. ఈ తొన్నంబట్టు ప్రాంతంలో ఉన్న కుటుంబాల కోసం ప్రార్థన చేస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి అయ్యా. ప్రతి కుటుంబాన్ని దీవించండి అయ్యా. ప్రతి కుటుంబానికి రక్షణ దయచేయండి. వారిని, వారి పిల్లల్ని దీవించండి అయ్యా. వారి కలిగిన పశువులను దీవించండి అయ్యా. వారి పొలాలు ఈ సంవత్సరం సమృద్ధిగా పండడానికి సహాయం చేయండి అయ్యా. ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ, ఒక మంచి నడవడిక, ఒక మంచి దారిన నీ ప్రజలు నడవడానికి సహాయం చేయండి. నీ మార్గములో నడుచుటకు నీ కృపనిచ్చి నడిపించమని. ఎంతమంది అనారోగ్యంతో బాధపడుతున్నారు, వాళ్ళందరినీ రాత్రి మీరు స్వస్థపరచండి, బాగు చేయండి అయ్యా. ఆరోగ్యముతో నింపి నడిపించమని. విత్తబడినటువంటి ఈ మాటలు నూరంతలుగా ఫలింపచేసి మహిమ పొందమని, రానున్న దినాలు ఈ తొన్నంబట్టి గ్రామంలో ఉన్న ప్రజలందరూ తరలి తరలి నీ సన్నిధికి వచ్చుదురుగాక, వారు నడుచుదురుగాక. ప్రభువా, మీ కార్యాలు జరిగించు నాయన. మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని. ఒక్కొక్క యూదుని చెంగు 10 మంది పట్టుకొస్తారని రాయబడినట్లు ప్రజలు ఆ రీతిగా మీరు తీసుకొస్తున్నందుకు నిన్ను స్తుతిస్తూ మహిమపరుస్తూ, క్రీస్తునందు మీ ప్రయాసం ఏది కూడా వ్యర్థం కాదన్నారయ్యా. దయతో కనికరించి ఈ ప్రయాసాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని ప్రతి ఫలమునిస్తున్నందుకు స్తోత్రం. ఈ గ్రామంలో ఉన్నటువంటి యవ్వన బిడ్డలందరికీ ఒక సమాధానాన్ని దయచేయండి. కుటుంబానికి సంతోషాన్ని ఇవ్వండి, నెమ్మదినివ్వండి అయ్యా. శత్రువు కార్యాలన్నిటినీ యేసుక్రీస్తు నామములో లయపరుస్తున్నాను ఈ రాత్రి. ప్రభువా, మీ కార్యాలు జరిగించండి. ప్రతి పాపపు కట్లు యేసు నామములో తెంచబడును గాక. రాత్రి విడుదల కలుగు చేయండి అయ్యా, విడిపించండి, గొప్ప కార్యాలు జరిగించమని, తిరిగి మా ప్రయాణములో క్షేమము నుంచి నడిపించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అర్పించి వేడుకొనుచున్నాను మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి కూడొచ్చిన మనందరికీ సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి సర్వసత్యములోనికి నడిపించునుగాక. ఆమేన్.